మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వైపరీత్యాలు జరిగినప్పుడు, ప్రాణహాని జరిగినప్పుడు ప్రభుత్వాలు ఆయా సంస్థలు ఏ విధంగా అయితే స్పందిస్తున్నాయో, నిన్నటి దినాన ఒక సినిమా ఓపెనింగ్కి అక్కడ పోయి తొక్కిసలాట్లో చనిపోయిన ఆ బిడ్డకు ఎంత న్యాయం జరిగింది, అదేవిధంగా ఎలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో దేశంలో జరుగుతూ ఉన్నాయి, అందరికీ జరిగిన న్యాయం ఏదైతే ఉందో ఈ కుటుంబం కూడా న్యాయం చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేకించి ఎంఆర్పిఎస్ మేమేదో మేము కోరికలు కోరట్లేదు. ఈ సమాజంలో జరుగుతున్న సంఘటనలకు ఏ విధంగా అయితే ప్రభుత్వాలు ఏ విధంగా యాజమాన్యం స్పందిస్తుందో అదే కోణంలో ఈ రంజిత్ కుమార్ కుటుంబానికి కూడా న్యాయం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.
నా పేరు వేమూరి సుధీర్ మాదిగా, మాది రిజర్వేషన్ పోరాట సమితి గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. ఈ రోజున మేడికొండూరు గ్రామంలో ఫార్మసీ కాలేజీలో జరిగేటువంటి మా మూలుపూరు మాదిగ బిడ్డపై కాలేజీ యాజమాన్యానికి సంబంధించినటువంటి యాజమాన్యం కాలేజీలో వాటర్ రావట్లేదని చెప్పి చెరువులోకి పంపించి మా మాదిగ బిడ్డని మృతి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యానికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మా కాలే మా మా మాదిగ బిడ్డ మా కుటుంబ సభ్యులు కూలీ నాలీ చేసుకుని బతికే బిడ్డలు మేము. రెక్కాడితే డొక్కాలని పరిస్థితులు మా కుటుంబాలు. అలాంటిది కూలీ నాలీ చేసుకొని మా బిడ్డను చదివించుకుంటే, మా బిడ్డని కాలేజీకి పంపిస్తే ఈ రోజున ఆ కుటుంబ ఆ బిడ్డని పొట్టన పెట్టుకున్న కాలేజీ యాజమాన్యానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా రంజిత్ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా అధికారులు స్పందించి ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏ అయితే సదుపాయాలు ఉన్నాయో ఆ సదుపాయాలన్నీ రంజిత్ కుటుంబానికి అందాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఎంఆర్పిఎస్ తరఫున. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.